Welcome to Bharat Today Telugu news. Nalgonda జిల్లా మునుగోడు మండల కేంద్రంలో telangana state electricity employees 327 union Munugode section leader Perumalla Narasimha ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. విద్యుత్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో INTUC Telangana state electricity employees union discom president M Suresh Kumar పాల్గొని యూనియన్ జెండా ఆవిష్కరించి మాట్లాడారు. విద్యుత్ కార్మికులు, ఆర్టిజన్లు ఎదుర్కొంటున్న సమస్యలు సాధన కోసం 327 యూనియన్ పనిచేస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ యూనియన్ బలోపేతం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
దారల్లోన
చికాకు నగరములోన చిందిన నెత్తుటి దారుల్లోన
నెత్తిరుమాలును నెత్తుటలడిపి ఎత్తినట్టి మన ఎర్రని జెండా.
సంబరాల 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 మేడ ఈనాడు వచ్చేరు. అంబరాన ఎర్ర కాంతులే గురుచుండెరు, అంబరాన ఎర్ర కాంతులే గురుచుండెరు.
ఎంతకాలం ఇంకెంత దూరం ఈ బానిస బతుకులు ఇక మనకొద్దని,
బానిస బతుకులు ఇక మనకొద్దని, బానిస బతుకులు ఇక మనకొద్దని.
ఎంతకాలం ఇంకెంత దూరం ఈ బానిస బతుకులు ఇక మనకొద్దని,
బానిస బతుకులు ఇక మనకొద్దని, బానిస బ్రతుకులు ఇక మనకొద్దని.
20 గంటల.
ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా కలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా, ఆకలికే కలగానమా.
అమ్మా తెలంగాణమా కలికే కలగానమా.
అమ్మ నీకు వందనాలమ్ము, కమ్మని ప్రేమ నిదమ్ము.
అమ్మ నీకు వందనాలమ్మ, కమ్మని ప్రేమే నిదమ్మ.
అమ్మ నీకు వందనాలమ్ము, కమ్మని ప్రేమ నిదమ్ము.
అమ్మ నీకు వందనాలమ్మ, కమ్మని ప్రేమే నిదమ్మ.
ఎటలా మట్టి జిపోవు, ఆ ఎటలా మట్టి జిపోవు, గాయదోల గనగొడలు.
అమ్మా తెలంగాణమా కలికే కలగానమా, అమ్మా తెలంగాణమా కలికే కలగానమా.
ఖమ్మం పెట్టు అడవులతోని కట్టుకుంది పచ్చని సీర,
కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర.
ఆదిలాబాదు ఆకులు లిపి పెట్టుకుంది నుసుగు బొట్టు.
ఐఎన్టీయూసీ ద్వారా సాధించినటువంటి ఎన్నో ఈరోజు మనం ప్రివిలేజ్ లీవ్స్ కానివ్వండి, ఉమెన్ వాళ్ళకు స్పెషల్ లీవ్స్ కానివ్వండి, ఇవన్నీ సాధించడం అంటే సంఘం ద్వారా సాధించడం. అలాగే మరి ఆర్టిజన్లు అనేది మన ప్రధానమైనటువంటి సమస్య. ఆ రోజు ఆర్టిజన్ల కోసం మనం ఒక మెట్టు దిగి అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని పోయి టీటఫ్గా ఏర్పడి మరి ఆనాడు ఉన్న గవర్నమెంట్ని మెడలు వంచి వరంగల్లో మనం పెట్టినటువంటి సభను చూసి మెడలు వంచి వచ్చి ఆర్టిజన్గా చేయడం జరిగింది. కానీ వారికి ఏపీఎస్సిబి రూల్స్ వర్తింపజేయాలి. మన తోటి కార్మికులైనటువంటి ఆర్టిజన్లు కూడా మనలాగా సంఘంలో గౌరవంగా బతకాలి అంటే వారికి అన్ని హక్కులు కల్పించాల్సిన బాధ్యత యాజమాన్యంపై ఉన్నది. అది సాధించే లోపలనే టీటఫ్ని విచ్ఛిన్నం చేసినటువంటి సిస్టర్ యూనియన్ మరి ఆ విచ్ఛిన్నం చేయడం వల్ల మరి అది ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే అప్పుడు టీటఫ్ ఏర్పడ్డ సమయంలో 327కే మంచి పేరు వస్తున్నది. ఇది ఈ పేరు మొత్తం వాళ్ళకే వస్తుంది కాబట్టి మనం ఎందుకురా అని చెప్పి దాన్ని విచ్ఛిన్నం చేసి మరి ఈ రోజు ఉన్నటువంటి 24,000 మంది ఆర్టిజన్లకు అన్యాయం చేసింది అంటే సిస్టర్ యూనియన్ అని చెప్పక తప్పదు. కాబట్టి ప్రతి ఒక్క ఆర్టిజను నమ్మకంతో ఈ యూనియన్లో ఉండండి. తప్పకుండా ఈ సంఘం ద్వారా వారి హక్కులను ఖచ్చితంగా సాధించుకునేంత వరకు ఈ పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఏవైతే ఈ ఏపీఎస్సిబి రూల్స్ ఉన్నాయో వాటి కోసం ఖచ్చితంగా కొట్లాడుతుంది. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఈ సంఘం ఏనాడు కూడా వెనకకు పోదు. సోదరుడు చెప్పిండు ఇంతకుముందు, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ మన ప్రభుత్వం అయినా కానీ కార్మికునికి అన్యాయం జరిగితే మాత్రం వెనకడు వేసే సమస్య లేదు. ఎవరున్నా ఎదురు తిరిగేంత దమ్మున్నటువంటి యూనియన్ 327 యూనియన్. సంజీవ్ రెడ్డి గారి ఆదేశాలతో సూచనలతో ఈరోజు ఈ సంస్థ
ఆయన స్పీచ్ ఇన్న తర్వాత ఖచ్చితంగా ఈ 327 జెండా నీడ కిందికి వచ్చినావు, ఈ జెండా నీకు అండగా ఉంటుంది. వ్యక్తులు కాదు, వ్యవస్థ ముఖ్యం మా దాంట్లో. ఎందుకంటే వ్యక్తులను పట్టుకుని నడిచేది కాదు మా యూనియన్, మన యూనియన్, మా యూనియన్ కాదు. ఎందుకంటే ఒక వ్యక్తి కాదు ముఖ్యం, ఇది ఈ జెండా కింద పనిచేస్తున్నాం అందరం, అందరం సమానం. ఈడ మా అన్న సురేష్ అన్న గారు ఉండ్రు, ఏ రోజు కూడా లీడర్ కానీ ఫీల్ కాలేడు. మీకు ఒక విషయం చెప్పాలి ఈ వేదిక.
తలంపులు ఏ విధంగా ఉంటాయో మన తలంపులు కూడా అదే ప్రకారం ఉంటాయి. కానీ మనం బానిసలం కాదు, మనం కూడా మనుషులమే. మనం వాళ్ళు చెప్పినట్టు 20 గంటలు, 18 గంటలు, 14 గంటలు మనం పని చేయకూడదు. వారు సుఖంగా ఉంటారు, మనం సుఖంగా ఉండలేం. ఆ యంత్రాలకు పోతే గాలి ఉండదు, కిటికీలు ఉంటాయా? ఉండవు, గాలి రాదు. వారు చనిపోయి బతికిరు వారు కార్మికులు. ఆ కార్మికుల ఇప్పుడు మనం స్మరించుకుంటున్నాం. వారి యొక్క రక్త తర్పణనే ఈ మేడే కార్యక్రమం జరుపుకుంటున్నాం.